హలో హాయ్ అండి. మామిడికాయల సీజన్ వచ్చేసి చాలా రోజులైంది కదా. చాలామంది పచ్చళ్ళు పెట్టుకుంటారు డిఫరెంట్ స్టైల్లో. ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ కదండి. అందరూ చాలా ఇష్టంగా తినే పచ్చడి మామిడికాయ పచ్చడి. సో మా ఆంధ్రలో అయితే మేము కూడా డిఫరెంట్గానే పెట్టుకుంటామండి. ఒక 2-3 సంవత్సరాలు అయితే నిలవ ఉండేలా అంతా ఒకసారి పెట్టేసుకుంటాం. నేనైతే మీకు పక్కా కొలతలతో ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చెప్తాను. నా వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. ముందుగా మార్కెట్ నుంచి మంచి కాయలు తెచ్చుకోండి. రసాలు అలాగే గులాబీ కాయలు ఇవి పచ్చడికి బాగుంటాయి. మేమైతే రసాలు పెట్టుకుంటున్నాం. చాలా చిన్నగా ఉంటుంది కాయ, అలాగే చాలా పుల్లగా ఉంటుంది. డ్యామేజ్ అయిన కాయలను అస్సలు పచ్చడి పెట్టుకోకూడదు, ఎందుకంటే పచ్చడి ఎక్కువ నిలవ ఉండదు, పాడైపోతుంది. అందుకని చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. కాయలన్నీ నీటిలో వేసి బాగా శుభ్రం చేసుకుని వాటి చివర్లు కట్ చేసేసి పొడి క్లాత్తో బాగా తుడుచుకోవాలి. వాటరు అనేది ఉండకూడదు. అవి మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. మరీ పెద్ద సైజుగా కట్ చేసుకున్నా బాగోదు, మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మేమైతే ఒక కాయని 8 ముక్కలు చేసాము. అవన్నీ కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుని దానికి ఉన్న జీడు మొత్తం తీసేసేయాలి, లేదా పచ్చడి పాడైపోతుంది. చూసారా, ముక్క ఈ సైజులో ఉంటే సరిపోతుంది, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. జీడి తీసిన తర్వాత లోపల తెల్లగా ఒక పేపర్లో ఒక పొర ఉంటుంది, అది కూడా తీసేసేయండి, పక్కన పెట్టేసుకోవాలి. అలా కాయలన్నీ ఒక 15 మినిట్స్ ఏదైనా క్లాత్ పైన వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. అందులో ఏమైనా వాటర్ ఉంటే కనుక ఆరిపోతుందండి. పొడిగా అయిన తర్వాత ఒక పెద్ద ప్లేట్లోకి తీసేసుకోవాలి. సో పక్కన పెట్టేసుకోవాలి. మీరే చూసారు కదా నేను ముక్కల్ని ఎంత నీట్గా చేశానో. ఇప్పుడు వాటిలోకి ఏమేం కావాలో చెప్తాను, సరేనా? వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి పూర్తిగా. ముందుగా ఆవాలు బాగా ఎండలో 2-3 అవర్స్ అయితే ఎండబెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. అలాగే మనం తరచుగా వాడే ఉప్పు కూడా ఎండలో ఎండబెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. సాల్ట్ అస్సలు వాడొద్దు, ఎందుకంటే పచ్చడి పాడైపోతుంది. అలాగే వెల్లుల్లిపాయలను కూడా తీసుకుని తొక్కలు తీసినా పర్వాలేదు, ఇలా ఉంచేసినా పర్వాలేదు. ఇవి కూడా కొంచెం సేపు ఎండలో పెట్టుకోవాలి. అలాగే మెంతుల్ని కూడా కొంచెం సేపు ఎండలో పెట్టి అవి లైట్గా స్టవ్ మీద ఫ్రై చేసుకోవాలి దోరగా. ఇలా ఎందుకంటే పచ్చడి టేస్ట్గా ఉంటుంది, పచ్చి వేస్తే స్మెల్ వస్తుంది. అలాగే కొన్ని మెంతులను వేయించిన విడిగా ఒక 2 గుప్పెళ్ళు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా కారం అయితే మనం మార్కెట్లో ఎండుమిర్చి కొనుక్కుని ఎండబెట్టి కారం ఆడించుకుంటున్నాం, అలా అయినా పర్వాలేదు. ఇప్పుడు అంత ఓపిక ఎవరికి ఉండదు కాబట్టి అందుకే ప్యాకెట్ కారం యూజ్ చేస్తున్నాను. ఇది ఒరిజినల్ కారం. 3 మ్యాంగో మిర్చి పౌడర్ ఆవకాయకి బాగా బాగుంటుంది. బయట మార్కెట్లో ప్యాకెట్లు దొరుకుతున్నాయి, అర కేజీ ప్యాకెట్స్. సో నేను ప్యాకెట్ కాస్ట్ కూడా తక్కువేనండి. సో నేనైతే అవి తెచ్చేసుకున్నాను. అలాగే నూనె, మనం నూనె కూడా కర్రీలో యూజ్ చేసేది కాకుండా ఆయిల్ వేరుశనగ నూనె అని విడిగా అమ్ముతారు. పచ్చడి టేస్ట్గా అంతా నూనె పైన ఆధారపడుతుంది, అందుకని వేరుశనగ నూనె మాత్రమే వేసుకోవాలి.
తమ్ముళ్ళు కూడా ట్రై చేస్తాను.
ఇప్పుడు ఏది ఎంత వేసుకోవాలో కొలతలతో చెప్తాను. ముక్కలన్నీ ఏదైనా గిన్నె కానీ లోటాతో కానీ కొలుచుకోవాలి. నేనైతే లోటాతో కొలుచుకుంటున్నా. ఇది ఒక లోటా ముక్కలు అర కేజీ తూగుతున్నాయండి. లోటా పై వరకు ఫుల్గా వేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ కొలుచుకోవాలి. ఇలా ఎందుకు కొలుచుకోవాలంటే కారం ఉప్పు ఎంతెంత వేసుకోవాలో కొలిచిన ముక్కలను బట్టి మనకు తెలిసిపోతుంది. నేనైతే అన్నీ కొలిచేసానండి. 4 లోటాలు అయితే వచ్చాయి, అంటే 2 కేజీ ముక్కలు అయ్యాయండి.
తర్వాత ఒక ప్యాకెట్లోని సగం ఆయిల్ ముక్కలను మొత్తం కలిసేలా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ముక్క మెత్తగా అవ్వకుండా గట్టిపడటానికి బాగా ఉపయోగపడుతుంది. సో అందుకనే ముందుగా ఆయిల్తో అయితే ముక్కలన్నింటినీ ఒకసారి కలిపేసుకోండి. తర్వాత దేంతో అయితే ముక్కలను కొలిచామో దాంతోనే ఒక లోటా నిండా కారంని వేసుకోవాలి. కారం తీసుకుని కొలుచుకుని వేసుకోవాలి. మొత్తం అంతా కవర్ చేయాలి. తరువాత హాఫ్ లోటా ఆవపిండి కూడా వేసేసుకోవాలి. అది కూడా ముక్కలపై వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా వేసేసుకోండి. ఇది పక్కా కొలతలతోనండి. ఆవపిండి మరీ ఎక్కువ వేసుకోవద్దు, బాగోదు, నేను చెప్తున్నాను కదా. సో అంతే వేసుకోండి. తర్వాత అదే లోటాతో సగానికి సగం అంటే ఇంకా కొంచెం తక్కువ కూడా మెంతిపిండి వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే పచ్చడి జిగురు పట్టేస్తుంది. అలాగే అందులో ఒక 2 గుప్పెడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకోవాలి. ఎన్నైనా వేసుకోవచ్చు, వెల్లుల్లి ఆరోగ్యానికి మంచిదే, కానీ బాగా తిన్న వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు మెంతుల్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అందులో మిగిలిన నూనెను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చేతులతో బాగా కలుపుకోవాలి. గరిటతో కంటే కూడా చేతితో కలుపుకుంటేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. అలాగే మొత్తం అంతా కలిసి బాగుంటుంది పచ్చడి. ఈ కొలతలు సరిపోకపోతే మీరు కారం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ కూడా వేసుకోవచ్చు. లేకపోతే 4 డేస్ తర్వాత చూస్తాం కదా మళ్ళీ కలిపినప్పుడు, అప్పుడు వేసుకున్నా సరిపోతుంది. తర్వాత అందులో హాఫ్ లోటా ఉప్పును కూడా వేసేసుకోవాలి. నాకు తెలిసి అది కూడా సరిపోదు, బట్ నేను మళ్ళీ 4 డేస్ తర్వాత కలుపుతా కదా అని అంత వేసుకున్నాను. మీరు ఎంత ఉప్పు తింటారో చెప్పలేం కదా, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పును వేసుకోండి. అది అంతా కలిసేలాగా కింద నుంచి పై వరకు మొత్తం కలుపుకోవాలి. ఒక 5 to 7 minutes అయినా కలుపుకోవచ్చు. మీరు ఇంకా నూనె వేసుకుని కూడా కలుపుకోవచ్చు, బాగానే ఉంటుంది. కాకపోతే పచ్చడి కూడా డబ్బాలో వేసేసుకున్న తర్వాత కూడా పైన నూనె వేసుకోవచ్చు, ఏదైనా ఒకటేనండి. మీ ఇంట్లో ఏదైనా జాడీ ఉంటే కనుక అందులో వేసుకోండి, లేదంటే డబ్బా లాంటిది తీసుకుని అందులో అడుగున నూనె వేసుకుని పచ్చడి అంతా డబ్బాలోకి జాగ్రత్తగా తీసేసుకోండి. అంతే, పచ్చడి ఇలా పెట్టుకోవడమే, పెద్ద ప్రాసెస్ ఏమి కాదు, ఈజీగానే పెట్టేయచ్చు ఎవరైనా. నేనైతే ఫస్ట్ టైం పెడుతున్నాను, మా అమ్మ దగ్గర మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నాను, వాళ్ళు కూడా ఇలాగే పెడతారు. ఇది నేను ఫస్ట్ టైం పెడుతున్నాను. సో అయితే బాగానే వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇంకా టేస్ట్ అంటే ఇప్పట్లో తెలియదు కదా, ఒక 4 days 5 days 1 week అలా వెయిట్ చేయాలి. అది బాగా ముక్కలోకి ఉప్పు ఇవన్నీ ఆవపిండి ఇవన్నీ పట్టిన తర్వాత టేస్ట్ చేస్తే అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో నా పక్కా కొలతలతో అయితే పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా చూసేసి మీ ఇంట్లో పెట్టేసుకోండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.